కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిర్లంపూడి ఎస్సీపేటలో చుట్టుప్రక్కల ఎక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించిన క్రైస్తవుల సహాయమాత నూతన దేవాలయాన్ని శనివారం అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ప్రత్తిపాడు విచారణకర్త కె చిన్నప్ప, దేవాలయం కమిటీ సభ్యులు, సంఘస్థులు ఆధ్వర్యంలో నిర్మించిన దేవాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విశాఖ అగ్రపీఠాధిపతులు ఉడుముల బాల ముఖ్య అతిథిగా పాల్గొని ఆర్సీఎం ఆచార పద్ధతుల్లో నూతన దేవాలయాన్ని ప్రారంభించడమే కాకుండా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన విశాఖ అగ్రపీఠాధిపతి డాక్టర్ ఉడుముల బాలను ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, సంఘస్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మహారాణిపేట విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ బాలశౌరి, జ్ఞానపురం విచారణకర్తలు రెవరెండ్ ఫాదర్ జాన్ ప్రకాష్, మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, జిల్లా పరిషత్ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్, ప్రముఖ పారిశ్రామికవేత్తలు గణేష్లు రాంబాబు, గణేషు లక్ష్మణరావు, జగపతి నగరం గ్రామ సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, వైసీపీ నాయకులు తోట బాబ్జీ, అనిల్ పర్కింగ్ టైల్స్ అధినేత సేనాపతి కన్నబాబుతో పాటు విశాఖ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల నుండి అధిక సంఖ్యలో ఆర్సీఎం సంఘస్థులు తరలొచ్చారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు విచారణకర్త కె చిన్నప్ప, దేవాలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భారీ వ్యయంతో నిర్మించిన ఆలయ నిర్మాణానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరితో పాటు ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
అందుకోలే శక్తి ప్రసాదములను దయచేయుడు. మీ మాతయు మా మాత అయిన క్రైస్తవ సహాయ మాత స్వరూపమును ఆశీర్వదించండి. మేము ప్రేమించి సేవించినందు ఆమె అనుగ్రహించడం మాకు సహకరించదు. యేసు ప్రభు సదాకాలం మేము స్తుతించెదము.
బిషప్ గారు వచ్చి ఒక్కొక్కరిని సన్మానిస్తారు. షాల్స్ తీస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రండి. ఈయన తోట నరసింహ గారిని అలాగే.
ఇప్పుడు వీరందరి సమక్షంలో ఒక చిన్న మనవి, ఒక నిమిషం ఖాళీ, ఒక నిమిషం విరామించినట్లయితే.
గొర్రెలను ఎడ్లను అన్నిటినీ ఆలయము వెలుపలకు తోలెను. డబ్బులు మార్చు వారి నాణెములను చిమ్మివేసి బల్లలను
చాలా గొప్ప మన ప్రభు వారి యొక్క సహకారంతో ఇంత గొప్పగా గుడి కట్టాము. మరి మీ అందరికీ కూడా తక్కువ రేటులో కానీ వీళ్ళిద్దరు కూడా నన్ను ఈ దేవాలయం నిర్మించడానికి ముందు నడిపించాలి అన్నాడు. కాదండి, మీరు మాకెక్కడ ఉన్నారు, మీకే గణేష్. అదేవిధంగా అమ్మగారు కేక్ కట్ చేస్తారు ఈ సమక్షంలో. వీరి సమక్షంలో అమ్మగారు ఆయన బిషప్ అయినటువంటి యానివర్సరీ సందర్భంగా ఒక చిన్న కేక్ కట్ చేస్తారు. దయచేసి అందరూ కూడా చప్పట్లతో బిషప్ గారి కేక్ కటింగ్ ని అభినందిస్తూ.
అందుకోలే శక్తి ప్రసాదములను దయచేయుము. మీ మాతయు మా మాత మాతి అయిన మీ క్రైస్తవ సహాయ మాత స్వరూపములు ఆశీర్వదించండి. మేము ప్రేమించి సేవించినందు ఆమె అనుగ్రహించటకు మాకు సహకరించదు. యేసు ప్రభు సదాకాలం మేము స్తుతించెదము.